ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గెలుపు పట్ల బీజేపీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ. బీజేపీ శ్రేణులు కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీగా సి అంజిరెడ్డి విజయం సాధించిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణ బీజేపీ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు పేల్చి స్వీట్లు పంపిణీ చేసి విజయోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లమైండ్ సెన్సార్ బోర్డు సభ్యులు లక్కిరెడ్డి తిరుమల, బీజేపీ స్టేట్ కౌన్సిల్ సభ్యులు తోట స్వరూప, పట్టణ ప్రధాన కార్యదర్శులు లక్ష్మణ్ చందు, మాజీ మండల అధ్యక్షులు వెల్దండి రాజేంద్ర ప్రసాద్, కొత్తపల్లి అశోక్, గంగిశెట్టి గాంధీ, మురళీమోహన్, తోట సమ్మయ్య, గుత్తికొండ విద్యాసాగర్, భోగి మహేష్, భూశంకర్, చెన్నవేని రవీందర్, అనంతస్వామి, నారోజు నరేష్, వెంకటేష్, ఎరోజు సాయికృష్ణ, ఎర్రబెల్లి ప్రశాంత్, పోలోజు రవీందర్, ఆషాఢపు శ్రీనివాస్, నాగరాజు, మల్లికార్జున, నందకుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పిలుస్తుందిరా.
ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి టీచర్లకు అలాగే పట్టభద్రులకు భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ పక్షాన శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ఎన్నికలు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఏదైతే ఉత్తర తెలంగాణలో భారతీయ జనతా పార్టీ యొక్క విజయ సంకేతం, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని, సంకేతాన్ని మరోసారి స్పష్టం చేసినటువంటి పట్టభద్రులకు కూడా మరోసారి భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ,
మొన్న టీచర్ ఎమ్మెల్సీల యొక్క ఫలితాలు మనమందరం కూడా చూసాము. ఈరోజు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల అంజిరెడ్డి గారిని గెలిపించడం అనేది నిజంగా పట్టభద్రులు కాదు, వాళ్ళ యొక్క కుటుంబాలకు కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. అటు టీచర్లుగా ఇటు పట్టభద్రులుగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నది ఓటరు యొక్క నాడి అనేది మనకు ఈ విధంగానే తెలిసిపోతుంది. వచ్చే ప్రభుత్వం డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అని ప్రజలలో ఒకటే ధ్యేయంగా వాళ్ళు పరిగణించుకొని మనందరికీ కూడా వాళ్ళందరికీ ఓటు వేసి గెలిపించడం అనేది మనమందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసి.
3 ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఎన్నికలు జరిగినాయి. ఆ ఫలితాల్లో బీజేపీ గెలవడం, ఈ యొక్క ఎన్నికల ఫలితాలను చూసుకుంటే రాబోయే రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకే అధికారం వస్తుందని సంపూర్ణంగా నమ్ముతున్నాం. మాకు ఈ ఎమ్మెల్సీ ద్వారా పట్టభద్రులు, ఉద్యోగస్తులు చేసినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.